కార్తీక మాసం సందర్భంగా దేవరంపాడు కొండ శ్రీనేతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద పిడుగురాళ్ల పట్టణ మేర సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మేర కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొన్నారు. ముందుగా మేర సంఘం నాయకులు ఎదురొచ్చి శాసనసభ్యులు గారిని ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కుటుంబాల మధ్య సంతోషంగా కాసేపు గడిపి శుభాకాంక్షలు తెలియజేశారు.
సృష్టించిన మంచికల్ గ్రామ వాసి మాస్టర్ గారికి మరీ మరీ మన మహేష్ సంఘం తరపున అభినందనలు తెలియపరుస్తూ మనం
పట్టణ మేర సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఇక్కడ సమావేశం కావటం, ఆ పరమశివుని ఆశీస్సులతోని ప్రతి సంవత్సరం కూడా అందరూ కుటుంబ సభ్యులందరూ బాగుండాలని, ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని పిల్లలు బాగా చదువుకొని కుటుంబం అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటాం. కార్తీక మాసం వచ్చిందంటేనే ఒక పండుగ వాతావరణం, ఎక్కడికక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని చెట్ల మధ్య, ప్రకృతి సోయగాల మధ్య, కమ్యూనిటీ పరంగా కుటుంబం కుటుంబం మొత్తం కూడా వచ్చి ఈ మంచి వాతావరణంలో కుటుంబ క్షేమ సమాచారాలు ఒకరికొకరు తెలియజెప్పుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో కమ్యూనిటీ అభివృద్ధికి మన ప్రభుత్వం తప్పకుండా కూడా సహకరిస్తుంది. ఎందుకంటే మనం అన్ని కమ్యూనిటీస్ ఎన్నికల్లో బాగా పనిచేశారు. మీ అందరి సహకారంతో మన ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. అందుకనే ఈరోజు మన వాళ్ళు అడిగిన కొన్ని సమస్యలు కూడా బనీల గ్రౌండ్స్ కానీ కుట్టు మిషన్స్ ఇవన్నీ కూడా కొన్ని ఇచ్చారు. తప్పకుండా వీటిని కూడా అన్ని కూడా కమ్యూనిటీ హాల్ నిర్మాణం ఇవన్నీ కూడా ఇచ్చారు. తప్పకుండా వీటికి నిధులు కొన్ని శాంక్షన్ చేశాం. ఇంకా కొన్ని కూడా మీరు ఒక కమిటీ వేసుకొని వస్తే వెంటనే శాంక్షన్ చేసి కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మీలో ఒకటిగా ఇక్కడ పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. జై హింద్.